నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్తే సార్.
నమస్తే.
రాజేష్ గారు, ap ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఈ పార్టీ నుంచి ఆ పార్టీకి, ఆ పార్టీ నుంచి ఈ పార్టీకి ఈ ఆయారం గయారంలో ఎక్కువైపోయిన పరిస్థితి ఉంది. నాని గారు వైసీపీలో జాయిన్ అవుతున్నారు. తర్వాత చాలామంది ఇటువైపు టీడీపీ, జనసేన కావచ్చు, కాంగ్రెస్లోకి వెళ్ళే ఆలోచన చేస్తున్నారు. ఎట్లా చూస్తున్నారు సార్?
ఇప్పుడు సహజంగానే మనకి ఏమవుద్ది, మనం గత కొన్ని టాపిక్స్ మీద కూడా మాట్లాడుకున్నాం అదే ప్ర ప్రస్తావన.
అవును,
వలస పక్షులు ఉంటాయి మనకి, అంటే సంతానోత్పత్తి కోసం అవి నివాసం ఉండే ప్రాంతంలో ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు వాటికి అనుకూలమైన వాతావరణం కోసం ఖండాంతరాలకు వలస వస్తాయి.
అవును,
సుదీర్ఘ సముద్రాన్ని కూడా దాటి ఆఫ్రికా నుంచి ఇండియాకి, మన హైదరాబాద్కు కూడా వస్తాయి కొన్ని కొన్ని.
అవును,
మా ఇంటి దగ్గరలో ప్రగతినగర్ చెరువులో కూడా కొన్ని వలస పక్షులు వస్తాయి. అవి వచ్చి ఆ వా అంటే వాటికి అనుకూల వాతావరణ పరిస్థితుల్లో ఆ గుడ్లు పెట్టుకొని ఆ హ్యాచింగ్ అయ్యి ఆ పిల్లల్ని తీసుకొని మళ్ళీ వాటి ప్రాంతానికి అవి వెళ్ళిపోతుంటాయి. అట్లాగే ఎన్నికలు సమీపించేటప్పుడు కూడా రాజకీయ నాయకులకి అనుకూల ప్రతికూల పరిస్థితులు అంచనా వేసుకుంటారు వాళ్ళు. ఈ రాజకీయ పార్టీలో మన మనుగడ కొనసాగడానికి ఆస్కారం ఉందా లేదా, ఈ రాజకీయ పార్టీకి ప్రజల్లో మనుగడ కొనసాగడానికి ఆస్కారం ఉందా లేదా, ఆదరణ దక్కే పరిస్థితి ఉందా లేదా, అంటే మన రాజకీయ భవిష్యత్తు సుస్థిరం అవుతుందా లేదా, ఇవన్నీ రకరకాల పర్మిటేషన్స్, కాంబినేషన్స్, ఇవన్నీ ఈక్వేషన్స్ అన్నీ ఎసర్టైన్ చేసుకొని వాళ్ళ అవసరాల రీత్యా వాళ్ళ రాజకీయ వలసలు మొదలు పెడతారు.
ఓకే.
మొట్టమొదట వాళ్ళు ఉన్న పార్టీలో వాళ్ళకి సఫకేషన్ ఎదుర్కోకుండా నిన్నటి దాకా ఉన్న కంఫర్ట్ జోన్ ఉందా లేదా, రెండోది ఈ పార్టీలో ఉండటం వల్ల మన పొలిటికల్ కెరీరు సుస్థిరం సెక్యూర్ అవుతుందా లేదా, ఈ రెండు ప్రయారిటీగా రాజకీయ నాయకుల నిర్ణయాలు ఉంటాయి తప్ప సమాజం పట్ల మేము ప్రజా జీవితం కోసం, ప్రజల సేవ చేయటం కోసం నిన్నటి వరకు ఇదే పార్టీలో కొనసాగారు, నిన్నటి వరకు ఈ నాయకుడి పట్ల లాయల్టీ చూపించారు.
అవును, ఓకే. <laughs> అవును,
ఒక్క రోజులో ఆ లాయల్టీస్ మొత్తం సింగ్ అయిపోతాయి.
మారిపోతాయి.
ఇవాళ దానికి రకరకాల పరిస్థితులు, పరిణామాలు ఉంటాయి. ఇప్పుడు ఒక ప్రభుత్వానికి సంబంధించి నిన్నటిదాకా అధికారం చెలాయించిన పార్టీలో నాయకులుగా కొనసాగుతున్నారు. అధికార పార్టీ నాయకులుగా ఆ పార్టీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది అని అంటే కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రివర్గం, ముఖ్యమంత్రి అందరూ కలిపిన కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ.
అవును
సానుకూలత పెరిగిందన్నా కూడా కలెక్టివ్ రెస్పాన్సిబిలిటీ. ఇక్కడ ఏం జరుగుతుంది, వైసీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, ఆయన ఏమంటున్నారు, నాకు ప్రజల్లో ఆమోదం ఉంది, ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఉంది అంటున్నారు.
అవును,
అనుకూలత వ్యతిరేకత ప్రభుత్వానికి ఉంటుంది, ఎమ్మెల్యేలకు ఒక వ్యతిరేకత, ముఖ్యమంత్రి గారికి అనుకూలత ఉండదు. ప్రభుత్వం పట్ల, పాలన పట్ల ప్రజల్లో ఆదరణ ఉందా, వ్యతిరేకత ఉందా?
ఓకే,
అదే సందర్భంలో ప్రతిపక్షం, ప్రతిపక్షాన్ని తిరిగి ఆశీర్వదించాలా, మళ్ళీ ప్రతిపక్ష స్థానానికే పరిమితం చేయాలా?
ఓకే.
అంటే ప్రతిపక్షానికి ఒక నాయకుడు ఉంటారు, అధికార పక్షానికి ఒక నాయకుడు ఉంటారు. నాయకుడిగా సర్వం సహా అధికారాలు ఆయన చేతిలో ఉంటున్నాయి, నిర్ణయాధికారం ఆయన చేతిలో ఉంటుంది, యంత్రాంగం ఆయన చేతిలో ఉంటుంది.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు సార్ గడప గడప కార్యక్రమంలో నా గ్రాఫ్ బాగుంది, ఎనభై శాతానికి పైగా మంచిగా ఉంది, ప్రజలు నా పట్ల చాలా సానుకూలంగా ఉన్నారు, మిమ్మల్ని మీరు మార్చుకోండి, అన్ని సర్వేలు కూడా ఈ ఎమ్మెల్యేకి బాగాలేదు, ఈ ఎమ్మెల్యేకి బాగాలేదు, ఈ మంత్రికి బాగాలేదు, అట్లా మిమ్మల్ని మీరు మార్చుకోండి, కానీ మీరు విఫలమవుతున్నారు కాబట్టి టికెట్ నిరాకరిస్తున్నా అంటున్నారు.
నేను అదే చెప్తున్నా, ఇక్కడ ఏం జరుగుతుంది, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాధికారం అయింది, యంత్రాంగం అంటే మొత్తం ప్రభుత్వ యంత్రాంగం, పార్టీ యంత్రాంగం ఆయన ఆధీనంలో ఉంది. ప్రభుత్వ బడ్జెట్ మొత్తం రిసోర్సెస్ ఆయన చేతిలో ఉన్నాయి. ఏ డెవలప్మెంట్ యాక్టివిటీ చేయాలి అన్నా, ఏ స్కీమ్ ఇంప్లిమెంట్ చేయాలన్నా ఆయన చేతి మీదుగానే జరుగుతుంది. అంటే ప్రభుత్వం పట్ల సానుకూలత ఉంది, ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత ఎందుకు ఉంటుంది? అంటే వీళ్ళ చేతిలో ఏ నిర్ణయాధికారం ఉంది కాబట్టి వాళ్ళ పట్ల వ్యతిరేకత ఉంటుంది. ఇవాళ సరైన నిర్ణయాలు తీసుకొని ప్రజారంజకంగా పరిపాలన చేస్తే ప్రభుత్వం పట్ల సానుకూలత ఉంటే ఎమ్మెల్యేలకి అది వర్తిస్తుంది, ముఖ్యమంత్రికి అది వర్తిస్తుంది. ముఖ్యమంత్రి గారు ఏం ప్రస్తావిస్తున్నారు? ఎమ్మెల్యేలకు వ్యతిరేకత ఉంది. ఎందుకుంది ఎమ్మెల్యేల పట్ల వ్యతిరేకత? జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న సానుకూలత ఏంటి? దానికి ఉన్న ఏదైనా క్రైటీరియా ఉండాలిగా. సర్వే ఫలితాలు అంటున్నారు. సర్వే ఫలితాలు లేదు వాళ్ళ పనితీరు ప్రాతిపదికగా నిర్ణయాలు తీసుకోవాలి అనుకుంటే ముఖ్యమంత్రి గారి పనితీరు చాలా అద్భుతంగా ఉందా? ఉందని ఆయనకైనా ఆయన నాయకుడు, ఆయనే టికెట్లు ఇచ్చే వ్యక్తి కాబట్టి ఆయన తన తాను స్తుతించుకున్న, ఎదురు వాళ్ళని బ్లేమ్ చేసినా రేపు మళ్ళీ ఆయన దగ్గర నుంచే టికెట్ తీసుకోవాలి కాబట్టి వీళ్ళు ఎదురు చెప్పట్లా. కానీ వాస్తవ పరిస్థితి ఒకసారి మనం ప్రాపర్గా అసర్టైన్ చేస్తే ఇదే ముఖ్యమంత్రి గారు ఆయన సుదీర్ఘకాలంగా నలభై ఐదు సంవత్సరాలుగా వాళ్ళ కుటుంబం ప్రాతినిధ్యం వహిస్తున్న పులివెందుల నియోజకవర్గంలో రీసెంట్గా పట్టపట్ట పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్ జరిగినాయి. అక్కడ తెలుగుదేశం మెజార్టీ వచ్చింది ఆ నియోజకవర్గంలో.
అవును.
మరి దానికి ఎవరు నైతిక బాధ్యత తీసుకోవాలి? ఆయన నియోజకవర్గంలో ప్రతిపక్ష పార్టీకి మెజార్టీ వస్తే మరి ఎమ్మెల్యేల అభ్యర్థిత్వాలు నిరాకరిస్తున్నారు. మరి ఆయన అభ్యర్థిత్వం ఖరారు చేయ చేయొచ్చా? మరి అప్పుడు ఆయన ఆయన నైతిక బాధ్యత తీసుకోరా?
ఆయన వేరే స్థానానికి.
ఎమ్మెల్యేలే బలిపశువులా? ఇవాళ టికెట్ ఇచ్చేది మీరు కాబట్టి వాళ్ళ మీద బ్లేమ్ గేమ్ మోపుతున్నారు. మరి మీరేమి అంటే మీ క్రెడిబిలిటీ ఏమైపోయింది అక్కడ? మీ నియోజకవర్గంలో ప్రతిపక్షానికి మెజార్టీ వచ్చిన దానికి మీరెందుకు నైతిక బాధ్యత తీసుకోరు? ఈ
ఇప్పుడు చాలామంది రాజీనామాలు చేస్తున్నారు సార్. ఎంపీలు రాజీనామా చేస్తున్నారు, కర్నూలు ఎంపీ రాజీనామా చేశారు, ఆ తర్వాత పార్థసారథి తెలుగుదేశంలో జాయిన్ అవుతున్నారు, వంశీకృష్ణ జనసేనలో జాయిన్ అయ్యారు. అటు నుంచి పది మంది వస్తే ఒకే ఒక్కరు కేశినేని నాని గారు వైసీపీలో జాయిన్ అవుతున్నారు. ఆల్రెడీ రాజీనామా కూడా చేశారు టీడీపీకి. ఎట్లా చూస్తారు?
ఇక్కడ కేశినేని నాని గారు కూడా ఆయన రాజకీయ ప్రస్థానం రెండు వేల పన్నెండులో తెలుగుదేశం పార్టీతో మొదలైంది. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో చేరి టికెట్ తీసుకోవాలని ప్రయత్నం చేసినా కూడా ఆ పార్టీలో ఎమల్ లేక టికెట్ కన్నా ముందుగానే బయటకు వచ్చేసి కొన్నాళ్ళు స్తబ్దతగా ఊరుకొని చంద్రబాబు నాయుడు గారి పాదయాత్ర సందర్భంగా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్ అయ్యారు. రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో రెండుసార్లు తెలుగుదేశం పార్టీ నుంచి ఎంపీగా నెగ్గారు. ఇవాళ ఆయన ఏంటి, నా తమ్ముడిని నాకు వ్యతిరేకంగా ప్రోత్సహిస్తున్నారు, అని చెప్పని నిన్న జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఆయన ఆయన నిన్న ఆయన ప్రెస్ మీట్లోనే చెప్పడం జరిగింది, తెలుగుదేశం పార్టీలో కమ్మ సామాజిక వర్గం నుంచి ఎంపీలుగా అవకాశాలు ఆరు నియోజకవర్గాల్లో ఇస్తున్నారు. విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు, విజయవాడ, గుంటూరు, నరసరావుపేటల్లో. నా తమ్ముడికి అవకాశం ఇవ్వాలి అంటే వేరే నియోజకవర్గాల్లో ఇవ్వచ్చు కదా, నా దగ్గరే ఎందుకు ఇస్తున్నారు అని చెప్పని. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి, పైగా చాలా విమర్శలు చేశారు నిన్న ఆయన. ఆ విమర్శల్లో ఒకటి, అసలు లోకేష్ కున్న అర్హత ఏంటి, నేను ఎంపీని నెగ్గున్నాన్ని, లోకేష్ ఎమ్మెల్యేగా ఓడిపోయినాడు. ఇది తెలుగుదేశం పార్టీలో కూడా ఎప్పటి నుంచో ఈ కంప్లైంట్ నడుస్తూనే ఉంది. ఏమని, కేశినేని నాని గారు నాయకత్వం పట్ల లాయల్టీ ప్రదర్శించట్లేదు, పార్టీ పట్ల ప్రాపర్ కమిట్మెంట్ చూపించట్లేదు, పార్టీ ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయట్లేదు, పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకునే మహానాడు కార్యక్రమాన్ని కూడా ఆయన అటెండ్ కావట్లేదు, ఆయన నియోజకవర్గంలో జరిగిన యువగళం పాదయాత్రలో కూడా ఆయన పాల్గొనలేదు. ఇట్లాంటి రకరకాల కంప్లైంట్స్ ఉన్నాయి. ఆ ఉంటున్న సందర్భంగా ఇవాళ ఆయన అంటే ఆయన పార్టీ నుంచి గెలిచిన ఎంపీ, ఆయన నేను గెలిచాను అని చెప్పని అతిశయం ప్రదర్శిస్తున్నారు. సహజంగా రా రాజకీయాల్లో ప్రజా జీవితంలో ఉన్నవాళ్ళు మెయింటైన్ చేయాల్సిన క్వాలిటీ ఏంటి అంటే, నాయకత్వపు స్ఫూర్తి ఏంటి అంటే, గెలుపు వినయాన్ని నేర్పాలి, అహంకారం కాదు. గెలుపు తాత్కాలికం, ఐదు సంవత్సరాల టెన్యూర్కే. నేను గెలిచా అనే అహంకారం ప్రదర్శిస్తే అదే ప్రజలు ఐదు సంవత్సరాల తర్వాత ఓడించి కూర్చోబెడతారు. ఓటమి ధైర్యాన్ని నేర్పాలి, పోరాటతత్వాన్ని నేర్పాలి.
ఓకే.
ఓడాం కదా అని చెప్పని కుంగిపోయి డిమోరలైజ్ అయిపోయి ప్రజల్ని శపించో నియోజకవర్గం పట్ల అలిగో పక్క జరిగితే నువ్వే రాజకీయంగా కనుమరుగవుతావు. ఓటమి నీలో ధైర్యాన్ని నేర్పాలి, పోరాట పటిమ నేర్పాలి. లోకేష్ అది ప్రదర్శించాడు. మీకు అహంకారం నేర్పింది గెలుపు. లోకేష్ ఓడిన మంగళగిరిలో పంతొమ్మిది వందల ఎనభై ఐదు తర్వాత ఒక్కసారి కూడా తెలుగుదేశం పార్టీ అక్కడ నెగ్గల. పంతొమ్మిది వందల ఎనభై మూడు ఎనభై ఐదు డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వర గారు తెలుగుదేశం నుంచి గెలి గెలిపే చివరి ఎన్నిక. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తెలుగుదేశం ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో ఒక్కసారి కూడా మళ్ళీ తిరిగి అక్కడ తెలుగుదేశం అభ్యర్థి గెలవాల.
గెలవాల.
అతను సాహసించి అటువంటి నియోజకవర్గంలో పోటీ చేయడానికి సిద్ధపడ్డాడు. సిద్ధపడి ఓడాడు. ఓడిన తర్వాత అదే నియోజకవర్గంలో కట్టుబడి కొనసాగుతూ ఉన్నాడు, పోరాట పార్టీని ప్రదర్శిస్తూ ఉన్నాడు. ఇటువంటి సందర్భంలో లోకేష్ యోగ్యతను ప్రశ్నిస్తూ ఉన్నాడు. అదే సందర్భంలో నిన్న కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ గారు వైసీపీ పార్టీలో బీసీలకి సరైన ప్రాతినిధ్యం ఇవ్వట్లేదు, వాయిస్ ఉండట్లేదు అంటున్నారు. వాయిస్ ఉండట్లేదు, ఎన్నికలు సమీపిస్తున్నప్పుడు ఇప్పుడు ఎందుకు ప్రస్తావిస్తున్నారు? వాయిస్ ఇవ్వనప్పుడు, మీకు ముందుగానే మీ హక్కుల హరణ జరుగుతూ ఉన్నప్పుడు, కొంతమంది కొన్ని వర్గాల ప్రజలే మీ మీద ఆధిపత్యం చూపిస్తూ ఉన్నప్పుడు, ఎంపీగా మీకు సరైన గుర్తింపు గౌరవం ఇవ్వనప్పుడు ముందుగానే మీ హక్కుల కోసం పోరాటం చేసి ఉండాల్సింది. ఖచ్చితంగా ఎంఎస్ బాబు గారు చిత్తూరు ఎమ్మెల్యే, పూతలపట్టు ఎమ్మెల్యే, ఆయన దళితులకి వైసీపీ పార్టీలో సరైన ప్రాతినిధ్యం గౌరవం లేదు అన్నారు. తర్వాత జొన్నలగడ్డ పద్మావతి గారు ఎమ్మెల్యే గారు దళితులు కాళ్ళు పుచ్చుకోవాలా అని అడిగారు.
ఇటువంటి ఐడెంటిటీ సమస్య వచ్చినప్పుడు, ఇంటెగ్రిటీ సమస్య వచ్చినప్పుడు, తగిన గుర్తింపు గౌరవం దక్కనప్పుడు మీ ఆత్మగౌరవ మీ ఆత్మగౌరవాన్ని చంపుకొని కొనసాగాల్సిన అవసరం లేదు.
అప్పుడే బయట పెట్టింది ఉంది.
మీ ఆత్మగౌరవ హరణ జరుగుతుంది అనుకున్నప్పుడు నాయకత్వాన్ని ధిక్కరించి ఉండాల్సింది, ఎప్పుడు ప్రశ్నించి ఉండాల్సింది. ప్రజలు లక్షల మంది మిమ్మల్ని ఎన్నుకున్నారు, లక్షల మందికి మీరు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మిమ్మల్ని అవమానపరచడం అని అంటే లక్షల మంది ప్రజలను అవమానపరిచినట్టే. ఈ పరిస్థితులు ఇవన్నీ కూడా ప్రధానంగా దారితీసిన కారణం ఏంటి అంటే, ఇదే జొన్నలగడ్డ పద్మావతి గారు అసెంబ్లీ వేదికగా కలేజా సినిమాలో డైలాగ్ ఉంటుంది, మహేష్ బాబు సినిమాలో, నువ్వు దేవుడు స్వామి, నువ్వు తలుచుకుంటే అయిపోద్దు స్వామి, నువ్వు శాసించు స్వామి, ఇట్లాంటి ఇవన్నీ అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆమె అంత ఘనంగా పొగిడారు.
<laughs> అవును,
మనం ఉండవల్లి శ్రీదేవి గారిని చూసాం కదా, గతంలో గుండె ఆపరేషన్ చేయించుకున్న పేషెంట్ గుండె లబ్డబ్బం అని కాదు జగన్ జగన్ అని కొట్టుకుంటుంది అని చెప్పని సందర్భం వచ్చిన ప్రతి సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడారు.
గుండె. <laughs> అవును.
ఇవాళ వీళ్ళ అవకాశాలు మృగ్యమవుతంగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పరిస్థితి సృష్టిస్తూ ఉన్నారు. పార్టీలో ఇంటర్నల్గా నిన్న వరకు తన వెనక శైలైన వాళ్ళని ఇవాళ వైఫల్యానికి వాళ్ళని బాధ్యులుగా చేసి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు అస్థిరపరుస్తూ ఉన్నారు.
సార్, ఇప్పుడు లిస్టులు పెరుగుతున్న కొద్దీ ఇప్పుడు ఇటు వచ్చి రాజీనామాలు చేసే వాళ్ళ సంఖ్య పెరుగుతూ పోతూ ఉంది సార్. వీళ్ళందరూ టీడీపీ జనసేనకు వస్తే వీళ్ళకి అవకాశాలు వస్తాయని వస్తారా, లేకపోతే ఎట్లా ఉండాలి సార్ వైసీపీలో?
ఇక్కడ అందరికందరినీ టీడీపీ జనసేనలో కూడా అకామిడేట్ చేయలేరు.
అవును
ఏమవుద్దంటే ఇప్పుడు వాళ్ళకు ఒక ఆల్టర్నేటివ్ ప్లాట్ఫామ్గా శర్మ గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కనిపిస్తూ ఉంది.
అవును.
కాంగ్రెస్ పార్టీ వాస్తవంగా రెండు వేల పద్నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిస్తేజంగా మారిపోయింది. రాష్ట్ర విభజన నేపథ్యంలో ఒక రకంగా పది సంవత్సరాల అధికారం చెలాయించి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు నేను అనుకోవటం ఇండియన్ పొలిటికల్ హిస్టరీలోనే ఇది ఒక కేస్ స్టడీ. కంటిన్యూస్గా పదేళ్ళు అధికారంలో ఉన్న ఏ రాజకీయ పార్టీ కూడా మళ్ళీ మూడోసారి ఎన్నికలకు వెళ్ళిన సందర్భంలో ఒక ఎంపీటీసీ స్థానం నుంచి ఎంపీ స్థానం దాకా ఒక్కటంటే ఒక్కటి కూడా దక్కించుకొని మొట్టమొదటి నేపథ్యం ఇదే అయి ఉండాలి.
ఒక్కడు కూడా.
అటువంటి స్థితిలో ఉన్న కాంగ్రెస్ పార్టీలో మళ్ళీ తిరిగి ఊపిరిలూది ఆ పార్టీని మళ్ళీ తిరిగి బలోపేతం చేయడం కోసం రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా ఒక ఐడెంటిటీ ఉండి జగన్మోహన్ రెడ్డి గారితో విభేదాలతోటి కుటుంబం నుంచి కూడా దూరం జరిగిన షర్మిల గారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయ ప్రత్యర్థిగా ఇప్పుడు అక్కడ బాధ్యతలు చేపడుతున్న నేపథ్యంలో వీళ్ళందరూ కూడా ప్రధానంగా కాంగ్రెస్ మూలాల నుంచి వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది. అటువంటి సందర్భంలో కాంగ్రెస్లో ఎక్కువగా సింక్ అవడానికి ఆస్కారం ఉంటుంది. ఎంత స్థాయి వాళ్ళు ప్రభావితం చూపగలుగుతారు, ఒక పార్టీని వ్యవస్థని కాదు అని చెప్పని వ్యక్తులుగా వాళ్ళు ఎంత స్థాయిలో వాళ్ళు ప్రభావితం చూపినా కూడా ఆ మాత్రం గుర్తింపు గౌరవం తగ్గినా చాలు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పని కాంగ్రెస్ పార్టీ కూడా ఎదురు చూస్తూ ఉంది.
అవును, మోస్ట్లీ ఇక్కడ టికెట్ రాని వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోతారు.
ఇక్కడ విన్ విన్ సిచ్యువేషన్ ఇద్దరికి, అంటే కాంగ్రెస్ కూడా ఒక డెస్పిరేషన్లో ఉంది. అదే సందర్భంలో వీళ్ళని అందరిని అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ కూడా అకామిడేట్ చేసుకోలేదు.
చేసుకోలేదు. అవును.
కొంతమందిని సెలెక్టివ్గా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో క్రెడిబిలిటీ ఉన్న వాళ్ళని, అదే సందర్భంలో ఈ నాలుగున్నర సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఇష్టారీతిన చెలరేగిపోయి నోరు బారేసుకొని దౌర్జన్యాలు అక్రమాలకు పాల్పడ్డ ప్రజాప్రతినిధులు కూడా చాలా మంది ఉన్నారు.
ఇవాళ వాళ్ళందరినీ కూడా తెలుగుదేశం పార్టీ హక్కును చేర్చుకోదు, జనసేన కానీ తెలుగుదేశం కానీ. వాళ్ళందరికీ అల్టిమేట్ డెస్టినీగా కనపడేది కాంగ్రెస్ పార్టీ. ఏదన్నా సరే ఎన్నికలు సమీపిస్తూ ఉన్నాయి. నిన్నటి వరకు ప్రదర్శించిన లాయల్టీలు, స్వామి భక్తులు, రాజభక్తులు, గురుభక్తులు అన్నీ కూడా మాయమైపోతాయి. వాళ్ళ వ్యక్తిగత రాజకీయ ప్రాతినిధ్యం ప్రాతిపదికగానే ఇప్పుడు నిర్ణయాలు జరుగుతూ ఉంటాయి.
అవును,
ఇటువంటి సందర్భాల్లో మనం గతంలో లాగా పుట్టిన దగ్గర నుంచి చివరి దాకా ఒకే పార్టీకి కట్టుబడి ఉండే లైఫ్ టైం వాలంటీర్ల వ్యవస్థ ఇవాళ లేదు.
లేదు.
ఇవాళ వ్యక్తుల స్వార్థం ప్రాతిపదికగానే రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి.
యా,
ఈ నిన్నటి వరకు ఈ పార్టీలో ఇంతటి స్థాయిలో ఉన్న వాళ్ళు ఇవాళ ఏంటి ఒక్క రోజులో లాయల్టీ మార్చేసి ఆ పార్టీలోకి వెళ్ళారు అనేది మనం దాదాపుగా ఒక దశాబ్దన్నర కాలంగా ఈ మార్పు చేర్పులు అన్నీ చూస్తూనే ఉన్నాం.
అంబటి జనసేనకు వస్తున్నారు కదా.
అదే ఒరవడి ఇప్పుడు కూడా కొనసాగుతూ ఉంది.
యా, చూద్దాం సార్. మూడు లిస్టులు పెరిగే కొద్దీ వైసీపీ నుంచి రాజీనామాలు చేసే వాళ్ళ సంఖ్య, కొన్ని పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. తర్వాత ఎలా ఉంటుందో చూద్దాం. Thank you very much sir.